హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. గుడ్ మార్నింగ్ అండి. బ్రష్ చేశారా అందరూను? నేనైతే ఉదయాన్నే బ్రష్ కానిచ్చేస్తున్నానండి. చక్కగా మొహం కడుక్కుంటే రోజంతా మనకి మైండ్ రిలీఫ్గా ఫ్రెష్గా అనిపిస్తుంది కదండి ఫస్ట్ టైం బ్రష్ చేస్తేనే. తర్వాత ఈరోజు వ్లాగ్లో పెద్ద ఇంపార్టెంట్ ఏమీ కాదు కానీ చికెన్ పికిల్స్ పెట్టానండి నేను. చాలా బాగా కుదిరింది, టేస్ట్ అయితే ఎంత బాగా వచ్చిందంట. నేనైతే టేస్ట్ చేయలేదు కానీ పిల్లలు చెప్పారు, చాలా బాగుందమ్మా, చాలా బాగా కుదిరింది, ఇంటి దగ్గర చుట్టుపక్కల వాళ్ళకైనా సరే నువ్వు చికెన్ పికిల్స్ బిజినెస్ చేయొచ్చు కదా, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి టేస్ట్ చూపిస్తే చక్కగా వాళ్ళైనా తీసుకుంటారు కదా. చికెన్ పికిల్స్ ముక్క గట్టి లేకుండా మెత్తగా జ్యూసీగా బాగుందమ్మా, టేస్ట్ అయితే చాలా బాగుంది. నువ్వు మన ఇంటి చుట్టూరు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, చెప్పు, చెప్పి కావాలని అంటే మనం చక్కగా అందరికీ పెట్టి ఇద్దాము అని చెప్తున్నారు పిల్లలు. నేనైతే సర్లే చూద్దాంలే అని అంటున్నాను. ఫస్ట్ అయితే మొహం కడిగేసానండి. తర్వాత గుమ్మాలు ఊడ్చేసి ఆకులు ఊడ్చేసి కళ్ళాపేసాను. ఎలా మనం ఆకులు ఊడ్చి కళ్ళాపేసే లోపల ఎవడో ఒకడు వచ్చి గుద్దుపోతాడు అన్నట్టు ఉంటుందండి. రోడ్డు మీదకు ఉంది, రోడ్డు గేటు తీస్తే రోడ్డే, అందుకే ఒక్కొక్కసారి భయం వేసేస్తుందండి. తర్వాత చంటోళ్ళు లెగలేదు కదా, సర్లే వాళ్ళు లెగిస్తే బట్టలు మడత పెట్టినవాడు లాగేస్తాడని నేను చక్కగా బట్టలు అనేవి మడత పెట్టేస్తున్నానండి. నేను ఉతికినవి తెచ్చి అక్కడ పడేసాను. చెప్పాను కదా నాకైతే బట్టలు మడత పెట్టడం అస్సలు ఇష్టం ఉండదు. తర్వాత అయితే టిఫిన్లు అన్నీ అయిపోయిన తర్వాత చికెన్ పికిల్ పెట్టానండి. 2 కేజీలు చికెను మా బాబు ఎవరికో ఇవ్వాలని అన్నాడు. సరే అనేసి గరం మసాలాలు అన్నీ తీసి బయట పెట్టుకున్నానండి. ధనియాల పొడి ఉంది నా దగ్గర, ధనియాల పొడి తీసుకున్నాను, జీలకర్ర ధనియాలు ఒక 100 గ్రాములు. ఇప్పుడు ఫస్ట్ అయితే చికెన్ అంతా కడిగేసి అందులో పసుపు, పెద్ద స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పొయ్యి మీద పెట్టేయాలండి. అలా పెట్టేస్తే అందులో వచ్చే వాటర్తో చక్కగా చికెన్ అనేది ఉడికిపోతుందండి. కొద్దిగా ఉప్పు కూడా వేసానండి, ఎందుకంటే ముక్కకు ఉప్పు పట్టి టేస్ట్ బాగుంటుంది. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు పడితే ముక్క జ్యూసీగా తయారవుద్దండి. 2 కేజీలకి మంచి రసం వచ్చే కాయలు ఒక డజన్ కాయలు తీసుకున్నానండి, నిమ్మకాయలు. తర్వాత ఇది మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉన్నాను. సైజు ముక్క బాగానే కుట్టించారు. అలా కలుపుకుంటూ ఉండి నేనైతే 150 గ్రాముల అల్లము, 150 గ్రాములు వెల్లుల్లిపాయలు తీసుకున్నానండి. గరం మసాలాలేమో గుప్పుడు గుప్పుడు తీసుకున్నానండి. ధనియాల పొడి, జీలకర్ర పొడి, ధనియాలు ఒక 100 గ్రాములు, 100 ఉండవులేండి, ఒక 50 గ్రాములు ఉంటాయి. జీలకర్ర ఒక 25 గ్రాములు ఉంటుంది. ఇవన్నీ పొడి చేసి పెట్టుకున్నానండి. దీంట్లో నేనైతే ఏంటి మెంతి పొడి కానీ ఆవు పిండి కానీ ఏమి వేయనండి. ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, చక్కగా మనం కారము, ఉప్పు ఇవి వేసి మనం పచ్చడి పెట్టామంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. లేదంటే ఆవు పిండి మెంతిపిండి అవి వేస్తే మళ్ళీ ఆవకాయ టేస్ట్ వచ్చేస్తుంది, ఆ టేస్ట్ బాగోదండి. ఇలా పెట్టుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ పికిల్ అయితే చాలా బాగా వచ్చిందండి. చూడాలండి, ఎవరికైనా కావాలని అంటే నేను తయారు చేసి పంపిస్తానండి. దగ్గరలో ఉన్న వాళ్ళకి ప్రస్తుతానికైతే పంపిద్దామని చూస్తున్నాను. తర్వాత ముక్కలన్నీ మనం బాగా డీప్ ఫ్రై చేయకూడదండి. చక్కగా ముక్క అనేది బాగా మంచిగా వేగిందండి, తీసేసుకున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. అది కూడా నీరంతా లాగేసి పేస్ట్ మంచిగా వేగాలండి, స్మెల్ బాగా రావాలి. అలా వేగితే పచ్చడి అనేది పాడవదండి. అయినా ఏ నాన్ వెజ్ పచ్చళ్ళైనా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. బయట అయితే ఒక 1 మంత్ ఉంటుంది, కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 2-3 నెలల వరకు ఉంచుకోవచ్చు. కానీ అన్ని రోజులు తినడం మంచిదేం కాదులేండి. చక్కగా వేగిందండి అల్లం వెల్లుల్లి పేస్టు. వేగిన తర్వాత నేను కేజీకి 100 గ్రాములు, కేజీకి 150 గ్రాములు ఉప్పు వేసానండి. 200 గ్రాములు కారం వేసాను. అంటే కేజీకి 100 గ్రాములు ఉప్పు, 75 కారము 100 గ్రాములు కేజీకి, ఉప్పు 75 గ్రాములు ఆ లెక్కన వేసుకున్నానండి. మీరు చూసుకోండి, మీరు తీసుకునే కారాన్ని బట్టి. తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఆ తర్వాత <clears throat> అన్నీ వేసేసి కలిపాను. చక్కగా అన్నీ కలిసిన తర్వాత ముక్కలు కూడా ఇందులో వేసానండి. అప్పుడు నాకు ప్యానం సరిపోలేదు, వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను నేను. చేసుకుని బాగా కలిపాను. కలిపిన తర్వాత నిమ్మరసం కూడా వడకెట్టేసుకున్నానండి. వడకెట్టుకుంటే ఉప్పు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి అని చెప్పారు. టేస్ట్ అయితే చాలా బాగుందంటే అండి. మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఫ్రెండ్కి షేర్ చేయండి. మా ఛానల్లోకి వెళ్ళండి, మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి. మీకు కావాలంటే ఛానల్లోకి వెళ్ళి చూసి మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ని ఇంకా కొంచెం మందికి షేర్ చేస్తుంది. పచ్చడి అయితే సూపర్గా వచ్చిందండి. నేను చెప్పే మెథడ్లో సింపుల్గా ఈజీగా చేసుకున్నారని చూడండి ఎంత బాగుందో. పచ్చడి అయితే చాలా టేస్టీగా వచ్చిందంటే అండి. బాయ్ అండి.